కడప జిల్లా జమ్మలమడుగు వైయస్సార్సిపి కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఒక గట్టి హామీతో జగన్మోహన్ రెడ్డి తనకు హామీ ఇచ్చాడని తెలిపారు. 2016లో జగనన్న పిలవగానే నేను ఫ్యాక్షన్ నియోజకవర్గంలోకి వచ్చానన్నారు. అవినాష్ రెడ్డితో పాటు తాను పార్టీ కోసం నియోజకవర్గంలో చాలా కష్టపడ్డామని తెలిపారు. ఆ రోజు నుంచి నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి వెళ్లి కొత్త యువరక్తాన్ని స్థాపించి 53,000 మెజారిటీతో వైసీపీ జెండా ఎగురవేశామని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో చాలా మందికి చైర్మన్ పదవులు నియోజకవర్గానికి వచ్చాయని గుర్తు చేశారు. 2024 ఎలక్షన్లలో వైసీపీ నాయకులు ఎంతగానో పోరాడినా ప్రజలు తీర్పు వేరేలా ఇచ్చారన్నారు. తాను వైసీపీ పార్టీని ఎప్పుడు వీడనని జగనన్నకు చెప్పానన్నారు.
తాలూకా అనేది ఎప్పటికీ సెన్సేషనల్ గానే ఉంటుంది, ఎప్పటికీ లైమ్ లైట్ లోనే ఉంటుంది. కానీ ఒక సమస్య మీకు అందరికీ తెలుసు, ఇన్ఛార్జ్ సమస్య. ఇన్ఛార్జ్ సమస్య అనేది ఇది ఎప్పటికీ ఒక సమస్యగానే ఉంటాను. నేను 2019 ముందు నుంచి కానీ ఎప్పుడు కానీ జమ్మలమడుగు తాలూకా అంటే ఒక న్యూస్ లో ఎప్పటికీ నడుస్తాను అది. ఇప్పుడు ఈ సమస్యకు మీకు అందరికీ తెలుసు, ఒక తెర న్యూస్ బయటకు వచ్చింది. ఆ న్యూస్ ఏంది, ఎటువైపు ఏ లీడర్ పోతారు, ఇలాంటివన్నీ కూడా చాలా మందికి చర్చగా ఉన్నాయి. కానీ వాస్తవం కూడా నేను ఒక బాధ్యతగా వైఎస్ఆర్ పార్టీలో కార్యకర్తగా మొదలయ్యి వైఎస్ఆర్ పార్టీలో కొనసాగుతూ అయిపోతూ ఒక స్థానికంగా ఒక శాసనసభ్యునిగా పనిచేసి తర్వాత ఇప్పుడు కూడా ఒక గట్టి హామీతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మీకు అందరికీ తెలుసు, నాకు గట్టి హామీ ఇచ్చినారు కూడా మీకు అందరికీ తెలుసు. నేను ఆ రోజు 2016లో వైఎస్ఆర్ పార్టీయే లేదు జమ్మలమడుగు తాలూకాలో భూస్థాపితం అయిపోయిన రోజు నా సొంత కుటుంబం మీకు అందరికీ తెలుసు, మా కుటుంబం రాష్ట్రంలోనే పేరుగాంచినది, పలు శాఖల్లో మంత్రిగా పనిచేశారు, పలు ఇంకా పెద్దోళ్ళు ఎంపీగా కూడా ఉన్నారు, ఎమ్మెల్యేలుగా చేసినాము, అన్నీ చేసినాం. అంత కుటుంబాన్ని కూడా నేను జగనన్న కోసం వదిలేసి జగనన్న పిలవగానే ఆ రోజు వచ్చి ఈ ఫ్యాక్షన్ నియోజకవర్గం బాధ్యతలు నేను చేపట్టాను.